మీకు బ్లౌజ్ అవుట్ఫిట్ చూపిస్తాను, తప్పకుండా చూడండి. లాస్ట్ వరకు అయితే చూడండి, బ్లౌజ్ క్లియర్గా అర్థమైపోద్ది. ఈ బ్లౌజ్ హ్యాండ్స్ ఇప్పుడు బాగా ట్రెండీగా ఉన్నాయి కదా, చిన్నపిల్లలకైతే ఇంకా మస్తు ఉంటున్నాయి. లుక్ అయితే ఎంత బాగుంటుంది, ఏంజిల్ లాగా. ఈ శారీ పార్టీకి అని తీసుకొచ్చాను కదా, పార్టీ క్యాన్సిల్ అయింది అనుకోకుండా. అయితే బతుకమ్మకి కుట్టియొచ్చులే అని నిన్ననే కుట్టాను. నైటు బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోవాలి అంటే 2:30కు ఏమో మొదలు పెట్టాను, 3ంటికి బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను. అవుట్ఫిట్ కూడా మీరు కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. లుక్ కూడా బ్యాక్ ఏమో ఇలా వి షేప్ you type వచ్చింది, మరి వి కూడా రాలేదు. ఇలా పెట్టి వెనక అలా ఫ్లవర్ రెడీ చేసి పెట్టాను. ఎందుకంటే ఎక్కువ నార్మలే కుడుతున్నాను, ఎక్కువ బోట్ నెక్ అట్లా కాదన్నట్టు ఇది ఫ్రంట్ కూడా కొంచెం డిజైన్ వచ్చేటట్టు ఇలా సెట్ చేశాను. చేతికేమో చివరి ఇలా లేసేసాను, ఎందుకంటే ఈ బరువు లేసేస్తేనే లుక్ అనేది ఇంకా సూపర్గా వస్తుంది నార్మల్ వాటికంటే. ఎందుకంటే బరువు ఉంటాయి కదా, బాగుంటుంది. ఇంకా నేను సరిగ్గా ఫోటోలు కూడా తీయలేదు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బ్లౌజ్.